హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ రాధని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీషో నుండి ఒక ప్రోడక్ట్ అయితే తెప్పించానండి. అచ్చం అరిటాకులా ఉన్న ప్లేట్స్ అయితే తెప్పించాను. మనము పూజ టైంలో అయితే అరిటాకులు దొరకడం చాలా కష్టం కదా, అలాంటప్పుడు ఈ ప్లేట్స్ అయితే అనేది చాలా యూస్ఫుల్ అవుతాయండి. ప్లేట్స్ అయితే మనకి 2 సెట్స్ అయితే వచ్చాయండి. ఒక సెట్కి వచ్చేసి మనకి 6 ప్లేట్స్ అయితే వచ్చాయండి. మనకి మొత్తం 12 పీసెస్ అయితే వచ్చాయి. ప్లేట్స్ అయితే చాలా డెలికేట్గా ఉన్నాయి. పూజ టైంలో మనకి అట్టాకులు దొరకడం వల్ల దొరకవు కదా, అలాంటప్పుడు మనము పువ్వులు పెట్టుకోవడానికి లేదా ప్రసాదాల కోసం కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. అలాగే మనం కింద అమ్మవారి దగ్గర అలంకరించుకోవడానికి కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ నేను మీకు ప్లేట్స్ అనేది ఓపెన్ చేసి పూర్తిగా డెకరేషన్ చేసుకొని కూడా చూపిస్తానండి మీకోసం అయితే. క్వాలిటీ అయితే అంత బాగున్నాయి చూడండి. ఇలా వన్ బై వన్ మనము ఫ్లవర్ టైపు పెట్టుకొని అలంకరించుకోవచ్చండి. ఇందులో మనం కలర్ కలర్ పువ్వులు పోసుకొని కూడా అలంకరించుకోవచ్చు. లేదా అమ్మవారికి నైవేద్యంలో అయితే మనకి ఇష్టమైన నైవేద్యం పెట్టుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్ అవుతాయండి. నేను యూట్యూబ్ ఛానల్ అనేది కొత్తగా క్రియేట్ చేసుకున్నానండి. నా వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇంత బాగున్నాయండి అలంకరించుకుంటే. ప్లేట్స్ అయితే లుక్ వైజ్గా చాలా బాగున్నాయి. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Thanks for watching. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో మరికొందరికైతే చేరువవుతుంది, సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. Bye bye.